చౌటుప్పల్ మున్సిపాలిటీ అభివృద్ధికి 200 కోట్ల నిధులు తెచ్చానని ఎమ్మెల్యే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి చెప్పడం అవాస్తవమని మునుగోడు మాజీ ఎమ్మెల్యే కూసుకుంట్ల ప్రభాకర్ రెడ్డి అన్నారు. ఇక్కడ ఎమ్మెల్యే చేసిన అభివృద్ధి శూన్యమని విమర్శించారు. చౌటుప్పల్ మున్సిపాలిటీ అభివృద్ధికి 200 కోట్ల నిధులు తెచ్చానని ఎమ్మెల్యే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి చెప్పడం అవాస్తవమని మునుగోడు మాజీ ఎమ్మెల్యే కూసుకుంట్ల ప్రభాకర్ రెడ్డి అన్నారు. ఇక్కడ ఎమ్మెల్యే చేసిన అభివృద్ధి శూన్యమని విమర్శించారు. తన పాలనా కాలంలోనే ఈ ప్రాంతానికి అధిక నిధులు తెచ్చినట్లు ఆయన తెలిపారు. తేని నిధులను ఎమ్మెల్యే రాజగోపాల్ రెడ్డి తానే తెచ్చినట్లు గొప్పలు చెప్పుకుంటున్నారన్నారు. ఒకవేళ ఆయన నిధులు తీసుకొచ్చినది వాస్తవమే అయితే నిధుల జీవో కాపీలను చూపించాలన్నారు. ఈ నిధులపై బహిరంగ చర్చకు తాను సిద్ధమని సవాల్ విసిరారు. గురువారం చౌటుప్పల్ పట్టణ కేంద్రంలో అసంపూర్తిగా నిలిచిన 100 పడకల దవాఖానా, ఇంటిగ్రేటెడ్ మార్కెట్ పనులను కూసుకుంట్ల ప్రభాకర్ రెడ్డి పరిశీలించారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడారు. 100 పడకల ఆసుపత్రి, ఇంటిగ్రేటెడ్ మార్కెట్ నిర్మాణాలు తాను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు జరిగిన పనులే ఉన్నాయని తెలిపారు. ప్రస్తుత ఎమ్మెల్యే ఇంతవరకు వాటి వైపు కూడా చూడడం లేదన్నారు. తన హయాంలోనే సీసీ రోడ్లు, డ్రైనేజీలు, వాటర్ ట్యాంకులు, శ్మశాన వాటికలకు నిధులు తీసుకొచ్చినట్లు తెలిపారు. అయినా వాటి పనులు కొన్ని ఇంకా పూర్తి కాలేదని ఆగ్రహం వ్యక్తం చేశారు. అంతేకాకుండా లక్కారం లొద్దికుంటకు మూసీ జలాలను తరలిస్తానని గెలవగానే మాట ఇచ్చి తప్పాడన్నారు. రైతులు డబ్బులు వేసుకొని దివిస్ పరిశ్రమ పైసలు ఇస్తేనే ఎమ్మెల్యే పనులు ప్రారంభించడానికి ముందుకొచ్చారని ఆయన స్పష్టం చేశారు. ఇన్ని రోజులు ఈ పనులు ఎందుకు చేయలేదని ఆయన ప్రశ్నించారు. ఫ్లైఓవర్ పనులు ఆలస్యం అవడంతో చిరు వ్యాపారులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారన్నారు. దుమ్ము ధూళికి వ్యాపారాలు నడుపుకునే పరిస్థితి లేదన్నారు. ఈ మున్సిపాలిటీ మంచినీటి కోసం అమృత్ పథకంలో భాగంగా 25 కోట్ల నిధులు తన హయాంలో తెచ్చినట్లు ట్యాంకుల నిర్మాణం పూర్తి కాలేదన్నారు. అంతేకాకుండా బెల్ట్ దుకాణాల బంద్ మాటకే పరిమితమైందన్నారు. రాష్ట్రంలో ఒకలా ఎక్సైజ్ పాలసీ ఉంటే మునుగోడులో ఇంకోలా ఉంటుందా అని ప్రశ్నించారు.
అంతా నీళ్ళు ఉన్నాయా? గెలిపించుకుంటే అంత దానికి చెర్లకెళ్ళే తెస్తురా? నాగారం చెల్లయ్యనా? రోడ్డు చూసుకుంటూ మార్కెట్ చూసుకుంటూ నడుచుకుంటూ పోదామా? పనులు కొద్ది కూడా ఏమాత్రం కూడా ముట్టుకోలేదు. ఇలా ఒక దోబిఘాటే కాదు, ఇవాళ హాస్పిటల్ పరిస్థితి ఏంది? గొప్పలు చెప్పుకుంటాడు ఇక్కడ ఎమ్మెల్యే. ఎప్పుడు మున్సిపాలిటీకి నేను 200 కోట్ల నిధులు తెచ్చిన, ఆ 200 కోట్ల నిధులతోటి మున్సిపాలిటీ మొత్తం అభివృద్ధి చేసిన. నిజంగానే మాట్లాడదాం, నువ్వు తెచ్చిన నిధులన్నీ మాట్లాడదాం. నువ్వు 14 సంవత్సరాలు ప్రజాప్రతినిధిగా ఉన్నావు, ఎన్ని నిధులు తెచ్చినావు? ఇవాళ మున్సిపాలిటీకి ఎన్ని తెచ్చినావు? 200 కోట్లు అంటున్నావుగా, లెక్కలు చెప్పు. నువ్వు తెచ్చిన నిధులు శూన్యము. ఇప్పుడు 2 సంవత్సరాలలో నువ్వు ఎమ్మెల్యేగా ఉన్నావు, నువ్వు చూపించు, జీవోలు చూపించు. మున్సిపాలిటీకి, చౌటుప్పల్ మున్సిపాలిటీకి ఎన్ని నిధులు తెచ్చినావు జీవో రూపంగా చూపించు. అప్పుడు నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడే చౌటుప్పలకు మంచినీళ్ళ కొరకు అది అమృత్ పథకం కింద 22 కోట్ల రూపాయలు తీసుకొచ్చినాం. దాన్ని మీరు కొబ్బరికాయ కొట్టి ఇప్పుడు సంవత్సరం గడుస్తూ ఉన్నది, అయినా కానీ తట్టెడు మట్టి తీయలేదు. ఇవాళ వలిగొండ రోడ్డు పరిస్థితి చూస్తే అది గట్టినే ఉంది, ఎక్కడ చూసినా గందరగోళంగా ఉన్నది. ఇవాళ హాస్పిటల్ ఏందండి? ఇవాళ హాస్పిటల్ చూస్తే బాధ అనిపిస్తూ ఉంది. ఇవాళ 100 పడకల హాస్పిటల్, నేషనల్ హైవే మీద ఏదైనా యాక్సిడెంట్లు అయినా కానీ, లేకపోతే ఈ ప్రాంతంలో ఏదైనా వ్యాధిగ్రస్తులైనా కానీ ఎక్కడో దూర ప్రాంతానికి పోకుండా 100 పడకల హాస్పిటల్లో ఇక్కడనే చికిత్స పొందడానికి అవకాశాలు ఉండే. ఆ రోజు నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు హరీష్ రావు గారితో ఇక్కడ శంకుస్థాపన చేసి పనులు వేగవంతంగా చేయించినాం. ఇవాళ కాంట్రాక్టర్ కూడా వేగవంతంగా చేసినాడు, కానీ కాంట్రాక్టర్ బిల్లులు ఇవ్వలేని సందర్భంలో ఈ పనులన్నీ ఇట్లాగానే నిలిచిపోయినాయి. అంటే డబ్బులు ఇస్తే కాంట్రాక్టర్ ఎవరైనా చేస్తారు, కానీ ఈయన మాత్రం గొప్పలు చెప్పుకుంటాడు. శాంక్షన్ అయిన 100 పడకల హాస్పిటల్ పనులు గురించి ఆలోచించలేదు, కానీ మొన్న చండూరులో మాట్లాడతాడు, మున్సిపాలిటీలో గెలిపిరి చండూరుకు మండలానికి నేను 100 పడకల హాస్పిటల్ తెస్తాను అంటే, ఇవాళ ఈ 100 పడకల హాస్పిటల్కే దిక్కులేదురా నాయన అంటే, ఆడ 100 పడకల మున్సిపాలిటీలో గెలిపిస్తే తెస్తాడు. మరి నేను ఎమ్మెల్యేగా గెలిపిస్తే ఏం చేస్తున్నావు? నువ్వు ఎమ్మెల్యేగా గెలిచే ముందు ఏం చెప్పినావు? మునుగోడును మున్సిపాలిటీగా చేస్తున్నావు, ప్రతి మండలానికి 50 పడకల హాస్పిటల్ చేస్తున్నావు, స్కూల్ తీసుకొస్తున్నావు, ఎక్కడ తెచ్చినావు? మున్సిపాలిటీ తెచ్చినావా, లేకపోతే 50 పడకల హాస్పిటల్ తెచ్చినావా? రోజుకో మాట. అదే మండల హెడ్ క్వార్టర్లో 50 పడకల హాస్పిటల్ తెస్తాను గతంలో చెప్పినావు, మళ్ళీ మొన్న 100 పడకల హాస్పిటల్ అంటావు. స్కూళ్ళ నిర్మాణం కొరకు మొన్న వాళ్ళు ఇచ్చిరేమో ఇంటిగ్రేటెడ్ స్కూల్ అని ఒకటి ఇచ్చినట్టు, దాన్ని తను సృష్టిలో ఉన్నప్పుడు దానికి కొబ్బరికాయ కొట్టిండు. కానీ ఆ ఇంటిగ్రేటెడ్ స్కూల్ కూడా సృష్టి పట్టింది. ఇవాళ ఎక్కడంటే ఏ మండలానికి పోయినా ఇంటిగ్రేటెడ్ స్కూల్ మీ ఈ మండలంలోనే నిర్మాణం చేయిస్తా అంటాడు. మునుగోడు పోతే మునుగోడునే చేయిస్తా అంటాడు, చండూరు పోతే చండూరునే చేయిస్తా అంటాడు, మర్రిగూడ పోతే మరిగూడనే చేయిస్తా అంటాడు, ఏడికి పోతే అన్నీ చేయిస్తా అంటాడు. కానీ ఏడ చేయిస్తలేడు, తట్టెడు మట్టి కూడా తీయలేదు. ఇవాళ ఎంత గందరగోళంగా ఉందంటే ఈ చౌటుప్పల్ పరిస్థితి చూస్తే ఏడేసిన కొంగడ ఆన్నే ఉంది. ఆ రోజు నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు జరిగిన పనులు తప్ప ఏ ఒక్క కొత్త పని కూడా ఇక్కడ చేయలేదు. నేను ఉన్నప్పుడే డయాలసిస్ సెంటర్ కూడా మొదలు పెట్టుకున్నాం హాస్పిటల్లో. ఒకటా రెండా, ఎక్కడ వెళ్ళినా ఏ గల్లీ వెళ్ళినా మనం చేసిన పనులు అవుపడతా ఉన్నాయి.